అంగవైకల్యాల కోసం పెన్షన్ ఇస్తున్నాం. మొన్న మా అమ్మ వచ్చింది బొడ్డుపల్లి నుంచి. మా మామ ఇంటికి వచ్చి, బాబు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ 2000 రూపాయలు చేస్తున్నారంటే కరెక్టే అని అడిగింది నన్ను. వచ్చే వారం నుంచి చేస్తున్నారమ్మా అన్నాను. చాలా సంతోషించింది. అమ్మ 2000 రూపాయలు వస్తుంది కదా, ఏం చేస్తావంటే 1500 రూపాయలు నేను ఖర్చు పెట్టుకుంటాను, 500 రూపాయలు పెట్టి నా మనవరాలకు గౌను కొంటానని చెప్పింది. అంటే 2 రోజుల వరకు ఆమె చీర కొనుక్కోవడానికి డబ్బులు లేని ఆమె నా మనవరాలకు గౌను కొంటానని చెప్పి ధైర్యంగా చెప్పింది. అంటే అటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇవాళ చూశారు పసుపు కుంకుమ. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో డ్వాక్రా గ్రూప్ మహిళకి రుణమా మాఫీ చేశారు. ఒక్కొక్కరికి 10,000 మాఫీ చేస్తా ఉన్నారు. ఎవరూ నమ్మలేదు. కానీ ఎలక్షన్ అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు మాఫీ చేస్తే అప్పుడు నమ్మకం వచ్చింది. మళ్ళీ మొన్న మొన్న 10,000 రూపాయలు మళ్ళీ ఇస్తానని పసుపు కుంకుమ అని చెప్పి అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేస్తే 3 చెక్కులు ఇచ్చాం. ఒక చెక్కు 2,500, ఒక చెక్కు 3,500, మూడో చెక్కు 4,000 ఇచ్చాం. వెంటనే వైఎస్ఆర్ పార్టీ నాయకులు 3 రోజులు టీవీలో తెగ మాట్లాడేశారండి. చంద్రబాబు నాయుడు గారు దొంగ చెక్కులు ఇస్తున్నారు, బ్యాంకుల్లో డబ్బులు లేవు, ఆడవాళ్ళని మోసం చేసేస్తారని చెప్పి తెగ మాట్లాడేశారు. పోనీ వాళ్ళు మాట్లాడితే మాట్లాడారు. ఆ టెంగర బుజ్జి రోజా ఉంది చూశారు, టెంగర బుజ్జి రోజా, ఆమెను చూశారు. 3 రోజులు నడుము ఊపుకుంటూ తెగ మాట్లాడేసిందండి బాబు. కొంతమంది ఆడవాళ్ళకి తెలియదేమో రోజా, అదే మా జబర్దస్త్ డ్యాన్స్ చేస్తుంది కదా ఆవిడ. అబ్బా ఏం ఊపేసింది టీవీలోనే, తెగ ఊపేసింది. ఊపేసి అంటది, మా ఆడవాళ్ళు మోసం చేయడు చంద్రబాబు, మా ఆడవాళ్ళు మోసం చేసే చంద్రబాబు అంటది. ఇక్కడ ఆడవాళ్ళు ఎవరినైనా అడగండి మీ టీవీ వాళ్ళు, అప్పుడే 2 చెక్కులు, 2,500 చెక్కు ఒకటి, 3,500 చెక్కు ఆల్రెడీ ఆడవాళ్ళందరి అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడ్డాయి. ఈ ఆడవాళ్ళు ఎవరినైనా అడగండి, పడలేదంటే మీ ఇష్టం వచ్చి చేయండి. మీకు ఏమీ తెలుసుకోకుండా మీ టీవీ వాళ్ళు కూడా ఏదో రాసేయడం చెప్పేయడం చేస్తా ఉంటే ఈ పద్ధతి కాదు. ఇంకా 4,000 రూపాయలు ఇవ్వాలి. ఎందుకురా నీకు? ఏ ముహూర్తాన్ని పుట్టారు కానీ మీ భలే పుట్టారురా. అక్కడే ఇక్కడికి ఇక్కడే ఇక్కడికి ఆడైతే అందంగా ఉంటుంది, ఇవైతే అందంగా ఉండదు.
ఇంకా 4,000 రూపాయలు చెక్ ఇవ్వాలి. నేను ఇవాళ మనవి చేస్తాను, ఎలక్షన్ 11వ తారీఖున ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ మహిళా సోదరిమణులందరికీ మనవి చేస్తున్నాను, రేపు వచ్చే నెల 4వ తారీఖున మీ అందరి తాలూకు చెక్కులు 4వ తారీఖు మీ బ్యాంకుల్లో పడుతున్నాయి, చూసుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు మనవి చేస్తున్నాను. అమ్మా, ఒక విషయం, మీ అన్నయ్య అంటే ఎవరో చంద్రబాబు నాయుడు గారు మీ అన్నయ్య, నాకు ఒక విషయం చెప్పాలి మీకు. మా అందరికీ చెల్లెళ్ళు ఉన్నారు, నాకైతే ఒకరితే చెల్లెలు. నీకెంతమంది చెల్లెలు? వీడికో ఒకటే. మాయ నీకేమున్నారు మాయ? మన మాయ గారికి, బూరిపాలెం బాబులు గారికి 5 చెల్లెళ్ళు ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా అదృష్టవంతులు. ఎంతమంది అక్కా చెల్లెళ్ళు ఉన్నారో మీకు తెలుసా? 93 లక్షల మంది అక్కా చెల్లెళ్ళు ఉన్నారమ్మా. మీ 93 లక్షల మంది అక్కా చెల్లెళ్ళు కానీ ఆ చంద్రబాబు నాయుడికి ఓటేస్తే ఇంకెవరు గెలుస్తాడమ్మా చంద్రబాబు నాయుడు కాకుండా? 57 లక్షల మందికి మనం పెన్షన్లు ఇస్తున్నాం. వాళ్ళందరూ విశ్వాసంతో చంద్రబాబు నాయుడికి వేస్తే చంద్రబాబు నాయుడు కాకుండా ఇంకెవరు గెలుస్తాడు బాబు, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ అడిగా చేస్తున్నాను. 45 లక్షల మందికి రుణమాఫీ చేసాం రైతులకి. ఆ 45 లక్షల మంది చంద్రబాబు నాయుడికి ఓటేస్తే ఎవడన్నా ఇంకా గెలిచిద్దని చెప్పి ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అదే కాకుండా మొన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు 5 ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా పెట్టుబడి నిధి కింద సంవత్సరానికి 10,000 15,000 రూపాయలు ఫ్రీగా ఇస్తానని చెప్పి ప్రకటించారు. అటువంటి వాళ్ళు 55 లక్షల మంది ఉన్నారు. ఆ 55 లక్షల మంది రేపు చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే వీళ్ళు ఎక్కడ గెలుస్తారని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గెలుపు ఖాయమే అయిపోయింది. రేపు అతనే ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు ఆపు చేయలేరు. ఏం చేద్దండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం చదువుకున్న వాళ్ళందరూ కానీ మేధావులు కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఈవేళ మీకు తెలుసు, పోలవరం ప్రాజెక్ట్ ఇది ఎప్పుడో కళ, 100 సంవత్సరాల నుంచి కంటున్నారు కళ. పోలవరం ప్రాజెక్ట్, పోలవరం ప్రాజెక్ట్ అన్నారు. చాలామంది చచ్చిపోయి వెళ్ళిపోయారు, ఎవడో కట్టలేదు. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ కట్టే ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఒక పైసా కూడా ఇవ్వకపోయినా ధైర్యంగా ముందుకెళ్ళి కడుతున్నారు. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ వస్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో 1,50,00,000 ఎకరాలకు నీరు వస్తుంది. చిన్న విషయం కాదు. మన Visakhapatnam జిల్లాకి 1,50,000 ఎకరాలకు నీరు వస్తుంది. అంతేకాకుండా Visakhapatnam టౌన్కి, Visakhapatnam సిటీకి తాగడానికి మంచీళ్ళు వస్తున్నాయి. ఇటువంటి బ్రహ్మాండమైన ప్రాజెక్టు కడుతున్న చంద్రబాబు నాయుడు గారికి ఓటైపోతే ఇంకెవరికి ఓటేస్తామని చెప్పి ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. ఇవాళ కుర్రవాళ్ళు ఉన్నారు, నిరుద్యోగ భృతి మన 1000 రూపాయలు ఇద్దామని ఆలోచించాం, 1000 రూపాయలు ఇచ్చాం. కానీ కొంతమంది కుర్రవాళ్ళు వచ్చి, సార్ మీరు ఇచ్చి 1000 రూపాయలు చాలదంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్తే మళ్ళీ ఆ 1000 రూపాయలు ఈవేళ 2000 రూపాయలు చేసి 6 లక్షల మంది కుర్రవాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తున్న సంగతి కూడా మీకు మనం చేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతంలో మీకు తెలుసు, చాలామంది గ్రామీణ ప్రాంతం నుంచి వస్తారు. పూర్వం 20 సంవత్సరాల క్రితం మీ గ్రామాల్లో మట్టి రోడ్లు, బురద రోడ్లు తప్పించి ఏ రోడ్లు లేవు. ఇవాళ 95% రోడ్లు సిమెంట్ రోడ్లు అయ్యాయి. ఇవన్నీ జరిగాయంటే చంద్రబాబు గారి నాయకత్వం. అంటే మీ అందరూ కూడా చంద్రబాబు గారి మాటలు విని రాత్రి నేను కోరినట్టు పడుకొని ఆలోచించి ఉదయం లేచి నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందనుకుంటే, చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమం మంచివనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీస్సులు ఇమ్మని చెప్పి ప్రతి ఒక్కరిని, ఆడవాళ్ళని మగవాళ్ళని ప్రార్థిస్తూ, రేపు జరగబోయే ఎన్నికల్లో 11వ తారీఖున వస్తున్నాయి. ఒక విషయం చెప్పాలి, నేను రాజకీయాల్లోకి వచ్చి 37 సంవత్సరాలు అయింది. నేను నా జీవితంలో భూములు దొంగతనం వాళ్ళు చేసిన వాళ్ళు చూశాను, ఆడవాళ్ళు మెల్లల్లో గొలుసులు దొంగతనం చేసిన వాళ్ళు చూశాను, ఓట్లు దొంగతనం చేసే వాళ్ళు దౌర్భాగ్య నా కొడుకులు ఇప్పుడే చూస్తున్నాను నేను. ఓట్లు కూడా దొంగతనం చేసేస్తున్నారండి. ఈవేళ Narasipatnam నియోజకవర్గంలో గెలిచే దమ్ము లేక తెలుగుదేశం పార్టీ ఓట్లు 2800 ఓట్లు ఫారం 7 పెట్టి తొలగించడానికి ప్రయత్నం చేశారు. ఈడెవడండి మన ఓటు తీయడానికి? వీడికున్న హక్కు ఏంటండి? రాజ్యాంగం పరంగా మన ఓటు హక్కు ఉంది, మన ఓటు మనం వేసుకోవచ్చు, ఎవరికైనా వేసుకుంటాం. ఈడెవడండి మన ఓటు తీయడానికి? ఇటువంటి దొంగతనాలు చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి కూనీకోరులకి సరైన బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మరి అనుకోకుండా వస్తున్నారు. మరి వారి మాటలు కూడా మీరు వినవలసిన అవసరం ఉంది. ఎలాగే ఇబ్బంది పడ్డాం ఉదయం నుంచి ఇప్పటి వరకు, మన నాయకుడు వస్తున్నాడు కాబట్టి కొంచెం ఒక అరగంట మళ్ళీ ఇబ్బంది పడవలసిన అవసరం ఉందని చెప్పి వచ్చాడా? ఏవో ఎలాగంటావు మరి, గొప్పడువే. ల్యాండ్ అయ్యలే నాకు తెలుసు, గంటకు ఒక మాట చెప్తాడే, ప్రతి ఓడు సలహాలు ఇచ్చేస్తాడు. అంచేత మీరు అందరూ కూడా ఎలాగే ఇబ్బంది పడ్డాం మనం ఉదయం నుంచి, మన ప్రీతమ నాయకులు వస్తున్నారు, దయవుంచి అందరూ కూడా కొంచెం ఓపిక పెట్టి ఈ కార్యక్రమాన్ని విజయం చేసి చంద్రబాబు గారికి అఖండ స్వాగతం పలకవలసిందిగా కోరుకుంటూ, అయ్యా బాబు ముందున్న వాళ్ళు పోలీసులకు సహకరించండి, వాళ్ళు మన కోసమే చేస్తున్నారు, వారు మన కోసమే పనిచేస్తున్నారు, దయించి సహకరించండి బాబు, పోలీసులు సహకరించండి. ఇంకేది మన కోసం వాళ్ళు చేస్తున్నప్పుడు మనం సహకరించాలి ప్లీజ్. ఈ కార్యక్రమం చాలా హోందాగా జరగాలి, అందరూ కూడా సహకరించాలి. పోలీసులు కూడా ఉదయించి మనతో పాటు ఎండలో ఉన్నారు, మన కోసం ప్రయత్నం చేస్తున్నారు, పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ సహకరించమని చెప్పి కోరుకుంటూ, మన నాయకుడు చెప్పిన మాటలు విని మన ప్రాంత అభివృద్ధి కోసం మీరందరూ కృషి చేయాలని చెప్పి మరొకసారి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
మాయ మాయ
పైన మాట మాయకి పై పై మాట నేను మాటలు చెప్పి మాటలు చెప్పి పర్లేదు, ఎలాగే బస్సు మీద మాట్లాడతావు కదా.
రెండు మాటలు మాయ, రెండు మాటలు, రెండు మాటలు మాయ, మాయ రెండు మాటలు. ప్రెస్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, మాయగారు, మాయగారు మీరు రెండు మాటలు, మాయగారు రెండు మాటలు. మొదటి ఆడుకుందాం.
పెద్దలు మంత్రి గారు ayyanna patrudu గారికి,
రెండు మాటలు.
అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ఈ సభకు వచ్చినటువంటి పెద్ద సోదరి సోదరిమణులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా అభివందనాలు. ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల ayyanna patrudu గారు గెలవాలని, అలాగనే తెలుగుదేశం పార్టీ
సత్యనా మాయగారు, మాయగారు
రాష్ట్రంలో అధికారం అనేది రావాలి. రాకపోవటం వల్ల అలా మనం తెచ్చుకోకపోతే చాలా నష్టపోయేటటువంటి ప్రమాదం కూడా కొంచెం ఉంది. ఇందాక ఎవరో చెప్పారు, మా అన్న 2000 ఇస్తానంటేనే కదా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు అని. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఈవేళ 3000 అంటున్నావు నువ్వు. మరి గతంలోనే ఆ మాట చెప్పవచ్చు కదా. గత ఎన్నికల్లో 14లో అసలు నువ్వు హామీలే ఇవ్వనన్నావు, ఏ హామీలు కూడా ప్రజలకు ఇవ్వనన్నావు. ఎందుకని? ఆ రోజు అమాయక ప్రజలు.